ఆంధ్ర విశ్వవిద్యాలయానికి తొలి దళిత మహిళగా పనిచేస్తున్న ఆచార్య సమతను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యూత్ ఫెస్టివల్ కు కనీసం పిలవకుండా అవమానపరచడం దారుణమని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కావాలనే పూర్వ వీసీ ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఏయూలో పాలన కొనసాగుతుందని, అందుకే ఆమెను ఉత్సవాలకు పిలవకుండా నిర్లక్ష్యం చేశారన్నారు. ఇక ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే బాధ్యులపై విచారణ చేపట్టాలన్నారు.
మొత్తం ఏకఛత్రాధిపత్యంగా మాజీగా ఉన్నప్పటికీ కూడా విశ్వవిద్యాలయానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ప్రైవేట్ కాలేజీ వ్యక్తిని తీసుకొచ్చి స్టిఫెన్ని ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్గా నియమించి, ఇదే వీసీ దళిత వీసీ మీద తొలి మహిళా దళిత వీసీ సమతా గారిని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తే నవంబర్ 24వ తారీఖు నుంచి కూడా అనేక విధాలుగా అవమానాలు గురి చేయడం అన్నది వాస్తవం కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఆమె ప్రమాణ స్వీకారం కూడా రెక్టార్ ఛాంబర్లోనే చేయించి కనీసం బీసీ ఛాంబర్లో కూడా అడుగు పెట్టడం లేదు ప్రసాద్ రెడ్డి స్టీఫెన్ బృందం. బీసీ కారు కూడా ఈ ప్రసాద్ రెడ్డి చార్జ్ అప్ చెప్పేటప్పుడు కానీ, విధుల్లోంచి బయటకు వెళ్ళిపోయినప్పుడు కానీ తన కారుని బీసీకి ఉన్నటువంటి దళిత మహిళ కూడా ఇవ్వకుండా అవమానం చేశారు. అప్పుడు కూడా జనసేన పార్టీ మా నాయకులు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి పాలాభిషేకం చేసి మేము ప్రజలు తెలియజేసేలాగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. తొలి బీసీ దళిత మహిళకి అన్యాయం జరుగుతుంది, అవమానానికి గురుము చేస్తున్నారు, అపచారం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి. మరి అటువంటిది ప్రసాద్ రెడ్డి తన పదవిలో నుంచి పక్క తప్పుకున్నప్పటికీ కూడా షాడో వీసీగా వ్యవహరిస్తూ తన శిష్యుడైనటువంటి రిజిస్ట్రార్ స్టిఫెన్తో సాక్షాత్తు సౌత్ జోన్ ఇంటర్నేషనల్ ఏదైతే ఇప్పుడు యూత్ ఫెస్టివల్ ఏదైతే ఉందో 23 విశ్వవిద్యాలయాలు భారతదేశ వ్యాప్తంగా పాల్గొనేటువంటి బృహత్తరమైనటువంటి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి యూత్ ఫెస్టివల్ కి సాక్షాత్తు దళిత మహిళా వీసీని మీరు ఆహ్వానించకుండా ప్రోగ్రామ్ని మీ ఇష్టం వచ్చినట్టు కమిటీలు వేసేసే ప్రోగ్రామ్ కమిటీలు కూడా.